దేవుడు ఈ లోకముని ఎంత అందముగా సృష్టించాడో దీన్ని చూస్తుంటే మనకి అర్థమవుతుంది కదా. ఈ లోకంలో ఉన్న వాటిని దేవుడు అంత అందముగా అద్భుతముగా సృష్టించినప్పుడు ఎంతో శ్రేష్టముగా ఎంచిన మానవుడి పట్ల ఆయనకి ఎన్నో ప్రణాళికలు, ఎన్నో తలంపులు, ఎంతో అద్భుతమైన రీతిగా మన జీవితం ఉండాలని ఆయన నిర్ణయించి ఉంటాడు కదా కల్పన. అవును విక్కీ, నిజమే. కానీ నేనెందుకో మరి మన మార్క్స్ కోసం, లెక్చరర్స్ యొక్క ఇంప్రెషన్ కోసం తెగ బాధపడిపోతూ ఉంటున్నాను. నీ మాటలు నాకెంతో ఆదరణనిచ్చాయి. Thank you so much Vicky. ఇక దేవుడు నన్ను ఎంత ప్రేమిస్తున్నాడో, నా జీవితం పట్ల ఆయన ఎంత అద్భుతమైన అందమైన ప్రణాళికలు కలిగి ఉన్నాడో అర్థమయ్యేలాగా చెప్పావు. బాబోయ్, వీళ్ళేంట్రా బాబు ఇంత పొద్దు పొద్దునే మొదలు పెట్టేసింది విక్కీ. ఆమెకి పట్టిన పిచ్చిని అందరికీ ఎక్కించాలని చూస్తుంది, ఎవ్వరికీ అర్థమై చావట్లేదు. అసలైనా ఈ విక్కీ చెప్పేవన్నీ నిజాలేనా? నిజంగా బైబిల్లో ఉన్న మాటలే చెప్తుందా తిను? రేపు ఆదివారం కదా, ఒకసారి నేనే చర్చికి వెళ్ళి చూసొస్తే అంతా అర్థమైపోతుంది.
Praise the lord church. ఈరోజు దేవుడు మనల్ని సజీవుల లెక్కల్లో ఉంచినందుకు ఆయనకే స్తుతి మహిమ. అన్నట్టు మీరు అనుకుంటున్నారా ఈరోజు నేను ఏదో దేవుని మందిరాన్ని చూసిపోదామని వచ్చాను, ఇక్కడ ఏం జరుగుతుందో, ఎలా ఉంటుందో, ఏం చెప్తారో ఊరికే చూసిపోదామని వచ్చానని. కానీ అది మీరు వచ్చింది కాదు, దేవుని ఆత్మే మిమ్మల్ని ఇక్కడికి నడిపించింది. ఆయన మీతో మాట్లాడాలని అనుకుంటున్నాడు కాబట్టే మీరు ఈ దినమున ఇక్కడ ఉన్నారు. ఏది కూడా మీ జీవితంలో యాక్సిడెంటల్గా ఏదో ఫేట్ వల్ల జరిగిపోతుందని అస్సలు అనుకోవద్దు. ప్రతిదీ కూడా దేవుని చిత్త ప్రకారమే, దేవుని ఆత్మ నడిపింపు ప్రకారమే జరుగుతుందని గుర్తుంచుకోండి. మరి ఈరోజు దేవుడు మనతో మాట్లాడనయ్యున్న ఆ వాక్యంలోనికి వెళితే రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఐదో వచనం నుంచి ఏడో వచనం వరకు మనం చూద్దాము. శరీరానుసారులు శరీర విషయముల మీద మనస్సునుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనస్సునుంతురు. శరీరానుసారమైన మనస్సు మరణము, ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది. ఏలయనగా శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధి అయి ఉన్నది, అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు, ఏమాత్రమును లోబడనేరదు. ఈ వాక్య సారాంశం ఏమిటంటే, ఎప్పుడైతే మనం లోకంలో ఉన్న వాటిని ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటామో, లోకంలో ఉన్న ఆకర్షణలకు, లోకంలో ఉన్న వస్తువులకు ఎప్పుడైతే ఎక్కువ ఆధిక్యతనిస్తూ ఉంటామో అప్పుడు మనల్ని దేవుడు శరీరానుసారులుగా పిలుస్తున్నాడు. శరీరానుసారులు ఆత్మ విషయముల మీద మనస్సుని ఉంచడం చాలా కష్టమని వాక్యము చెబుతుంది. ఎలాగో ఒక మనిషి ఆత్మానుసారిగా జీవించనప్పుడు నిత్య నరకాగ్ని నుండి తప్పింపబడగలడు? ఎలాగో ఒక మనిషి తన క్రియల్లో దేవుని యొక్క స్వరూపంను తెచ్చుకోలేనప్పుడు ఆ యొక్క ప్రమాదకరమైన నరకాగ్ని నుండి, నిత్యమైన నరకాగ్ని నుండి తప్పించుకోగలడు అని వాక్యము సెలవిస్తుంది.
ఈ లోకంలో ఉన్న వస్తువులైనా, బంధాలైనా, బంధుత్వాలైనా ఏవైనా కానీ అవి మనం ఈ లోకంలో బ్రతికి ఉన్నంత వరకే మనతో ఉండేవి. మనం ఈ లోకాన్ని విడిచి వెళ్ళినప్పుడు మన శరీరమును కూడా మనం తీసుకువెళ్ళలేము. కేవలం ఆత్మ మాత్రమే పైకి వెళ్తుంది. ఆ వెళ్ళిన ఆత్మ పరలోక రాజ్యంను చేరుకోవాలంటే శరీరానుసారమైన క్రియలను మనం విసర్జించాలి. అవి విసర్జించలేనప్పుడు మన ఆత్మ మనం ఎవరి చేతుల్లో పెడుతున్నామో మనమే గ్రహించుకోవాలి. దేవుడైతే రెండు మార్గాలు మన ముందు తెరిచి ఉంచాడు. జీవమా మరణమా? జీవము కావాలా జీవ మార్గము, మరణము కావాలా మరణకరమైన మార్గమును ఎన్నుకోమని. మీరు ఏది ఎన్నుకుంటారో మీరే ఆలోచించుకోండి. ఈరోజు దేవుడు మనకిచ్చిన ఈ వాక్యమును బట్టి దేవునికే స్తుతి, ఘనత, మహిమ చెల్లునుగాక. ఆమేన్.
వామ్మో, ఇక్కడ ఈ వాక్యం ఏంటి? విక్కీ చెప్పేదానికన్నా మరింత ఘోరంగా ఉంది. బాబాయ్, ఇక్కడ అస్సలు ఉండలేం. ఇక నుంచి ఇక్కడికి నేను అస్సలు రాలేను. వీళ్ళంతా బాగా మరీ దడిపించేస్తున్నారు అసలు. అబ్బా, సైలెంట్గా వచ్చి వెళ్ళిపోదామంటే ఈ విక్కీ కంటపడ్డానేంట్రా బాబు. హే జూలియా, హాయ్. ఏంటి నువ్వు చర్చ్కి వచ్చావా? నువ్వు వస్తున్నట్టు నాకు ఒక మాట కూడా చెప్పలేదు. ఆ విక్కీ, అది నేను వాంటెడ్గా ఏం రాలేదు. ఇటువైపు వెళ్తూ ఉంటే ఏదో ఇక్కడ చర్చ్లో కనిపించిందని జస్ట్ ఊరికే చూద్దామని వచ్చానంతే. ఓకే, ఎలాగైతేనేం నువ్వు చర్చ్కి వచ్చావు కదా, నాకు చాలా సంతోషం. పైగా ఈరోజు పాస్టర్ గారు కూడా చెప్పారు కదా, ఎవరు ఇక్కడ యాక్సిడెంటల్గా లేరు, దేవుడు పిలిస్తేనే వచ్చారు అని.
ఆ, అవును అవును విక్కీ, అన్నట్టు ఈరోజు వాక్యం అదే నాకు కొంచెం చెప్తావా? దీనికి ఈ బైబిల్ ఈ మాటలన్నీ ఒక పిచ్చి. ఇవన్నీ ఎత్తితే తప్ప ఇది నా గురించి నెగిటివ్ కామెంట్స్ చేయడం ఆపుతుంది.
అది అర్థం చేసుకోవడం చాలా సులువు జూలియా, మరేమీ లేదు. ఈ లోకంలో ఉన్న వాటిని మించి దేవుణ్ణి మనం ఎప్పుడైతే ప్రేమించగలుగుతామో అప్పుడు మనం ఆత్మానుసారులుగా మార్చబడతాము. ఆత్మానుసారులుగా మార్చబడిన మనము దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోగలుగుతామని వాక్యము చెబుతుంది.
అలాగా? మరి అలాగైతే శరీరానుసారులు అంటే ఎవరు? ఆత్మానుసారులు అంటే ఎవరు?
గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనం నుండి ఇరవై రెండో వచనంలో ఇలా ఉంటుంది. శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి, అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతులు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయువాడు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టముగా చెప్పుచున్నాను. అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము.
గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదహారో వచనం నుంచి పద్దెనిమిదో వచనం వరకు పౌలు భక్తుడు ఈ విధంగా రాశాడు. నేను చెప్పున్నదేమనగా ఆత్మానుసారముగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు. శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధముగా ఆపేక్షించును. ఇవి ఒకదానినొకటి వ్యతిరేకముగా ఉన్నవి గనుక మీరేవి చేయ నిశ్చయింతురో వాటిని చేయకుందురు. మీరు ఆత్మచేత నడిపింపబడిన ఎడల ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు. ఈ వాక్యం మనకి ఏమి చెబుతుందంటే, మన మనసు దేన్నైతే చేయమని మనకి చెబుతుందో, ఎప్పుడైతే మనం దానికి వ్యతిరేకంగా చేస్తున్నామో అప్పుడు మనం ఆత్మానుసారులుగా ఆత్మ ఫలములను ఫలించిన వారముగా ఉంటామని. మన మనసు ఎంతో మోసకరమైనది కాబట్టి అది ఎప్పుడూ కూడా దేవునికి వ్యతిరేకమైన క్రియలు మనలో నింపుతూ, ఆ క్రియలు మనము చేసేలాగా మనల్ని ప్రోత్సహిస్తూ ప్రేరేపిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే వాటన్నిటిని విసర్జించి, ఎప్పుడైతే శరీర క్రియలను మనం విసర్జించి దేవుని యొక్క వాక్యముతో మనల్ని మనం సరిచేసుకుంటూ ఈ శరీరానుసారమైన వాటన్నిటిని, లోక ఆకర్షణలన్నిటినీ విడిచిపెట్టగలుగుతామో అప్పుడు మనం విజయం పొందుకున్న వారముగా ఉంటాము. ఈ వాక్యములో మన శరీరము ఆత్మకు విరోధముగా, మన ఆత్మ శరీరమునకు విరోధముగా ఉంటుందని సెలవిస్తుంది. కాబట్టి ఈ లోక ఆకర్షణలు, ఈ అట్రాక్షన్స్ అన్నిటినీ కూడా మన శరీరము మనల్ని ప్రేరేపిస్తున్నప్పుడు వీటన్నిటికీ విరోధముగా మనం ఎప్పుడైతే దేవుని వాక్య ఖడ్గాన్ని చేతపట్టి ముందుకు వెళ్తామో అప్పుడు మనం ధర్మశాస్త్రమునకు లోనైన వారము కాము, శాపగ్రస్తులము కాము. యేసు రక్తములో కడగబడి పాప క్షమాపణకు పాత్రులమై మనం ఆయన నిత్య రాజ్యంలో చేరవలసిన వారముగా ఉంటాము.
అవును విక్కీ, నువ్వు చెప్పింది నిజమే. ఈ మాటలన్నీ విన్నాక నాకంటూ ఒక క్లారిటీ వచ్చింది. ఈ ద్వేషము, అసూయ, ఈ లోక ఆకర్షణలు, ఈ గొడవలు పెట్టుకునే ఆత్మ, ఇవన్నీ కూడా దేవునికి వ్యతిరేకమైన క్రియలు. అవి మనలో ఎప్పుడైతే ఉంటాయో అప్పుడు మనం శరీరానుసారులమని నాకు అర్థమైంది.
దేవునికే మహిమ. ఓకే జూలియా, మరి నేను ఇక బయలుదేరుతాను. నాకు కొన్ని వర్క్స్ ఉన్నాయి ఇక్కడ, అవి చేసుకుని నేను హాస్టల్కి వచ్చేస్తాను. బాయ్.
అవును, విక్కీ చెప్పేది వింటుంటే తన మాటలన్నీ నిజమే. బైబిల్లో ఉన్నవే తను బోధిస్తుంది. అంటే దేవుడు ఈ విధంగానే చెప్తున్నాడు అనమాట అన్నీ. నేనే సరైన మార్గంలో వెళ్ళడం లేదని నాకు అర్థమవుతుంది. అబ్బా, ఇక హాస్టల్కి వచ్చేసాను కదా, ఫేస్ వాష్ చేసుకుని రెస్ట్ తీసుకోవాలి. అబ్బా, విక్కీ చెప్పిందంతా వింటే అదంతా కరెక్టే. నేను కూడా అలా ఉంటే ఎంత బాగుండు అనిపిస్తుంది.
కానీ మరి రోషన్ చెప్పిన మాట ఏంటి? అయినా ఒకవేళ విక్కీ చెప్పేవన్నీ నిజాలే అయినా ఇవన్నీ చేయడం మనకెక్కడ కుదురుతుంది? మనమున్న ఏజ్ ఏంటి? మనకుండే ఎమోషన్స్, ఫీలింగ్స్ ఇవన్నీ ఎలా ఉంటాయి అసలు? అయినా నాకు తెలిసి రోషన్కి నేనంటే చాలా ఇష్టం, అందుకే అతను అలా చెప్పి ఉంటాడు. నేను అతనికి కనెక్ట్ అవ్వాలని అతను బాగా ఆలోచిస్తున్నాడు. నేనంటే అంత ప్రేమించే వ్యక్తిని నేనెందుకు వదులుకుంటాను ఇదేదో చిన్న పొరపాటు వల్ల? అబ్బా అవును, కానీ ఈ విక్కీ చేసినట్టు చేయడం నాకెక్కడ కుదురుతుంది? నాకంటే ఎక్కువ ఖాళీ టైం వస్తుంది. తను ఎప్పుడు బిజీగానే ఉంటుంది. సువార్త చెప్పడమని, దేవుని పనని, ఎప్పుడు చదువుకోవడమని, అందరినీ ఎంకరేజ్ చేయడం, ఇలా ఏదో ఒక నాన్సెన్స్ వర్క్ చేస్తూనే ఉంటుంది. తనలాగా నేనెక్కడ ఉండగలను? నాకెప్పుడు ఫ్రీగా ఖాళీగా ఉండడమే ఇష్టం కదా. మరి రోషన్తో ఉంటే నా వర్క్ అంతా చాలా బిజీగా ఉంటుంది. అదే నాకు నచ్చుతుంది.
<laughs> అవును అవును, నువ్వు ఖాళీగా ఉండడమే నాకిష్టం. అస్సలు నీకు నేనేమి చెప్పకపోయినా నా అనుసరిగా మారిపోయావు. ఆహా, బలా మంచి దాసురలా.
హా. ఎవరై ఉంటారో కాల్ చేసింది, నిద్ర అంతా డిస్టర్బ్ అయిపోయింది.
హే జూలియా, రెడీ అయి ఉన్నావా? ఈరోజు మనం అక్కడికి వెళ్దాం అనుకున్నాం, మర్చిపోయావా?
ఆల్రెడీ ఎప్పుడో రెడీ అయిపోయాను రోషన్, నీకోసమే వెయిట్ చేస్తున్నాను. ఈరోజు ఎలాగైనా సరే రోషన్ నన్ను ప్రపోజ్ చేసేలాగా చేయాలి. హా, రోషన్, ఈ ప్లేస్ ఎంత అమేజింగ్గా ఉందో తెలుసా? కానీ ఎందుకు రోషన్ ఇంత ఖర్చు పెట్టుకుని నన్ను ఇంత దూరం తీసుకొచ్చావు?
నీతో ఇలా అడిగించుకోవడం కోసమే నేను ఇక్కడికి వరకు నిన్ను తీసుకొచ్చాను.
ఏంటి రోషన్ ఏమీ మాట్లాడవు?
ఆ జూలియా, ఎందుకంటే అది మరి చెప్పిన తర్వాత నీకు నచ్చినా నచ్చకపోయినా మన ఫ్రెండ్షిప్ మాత్రం నువ్వు కట్ చేయకూడదు, ఓకేనా? నువ్వు కనుక నాతో మాట్లాడకపోతే నాకు ప్రాణం పోయినట్టు అయిపోతుంది.
చెప్పు రోషన్.
అది జూలియా, నేను నిన్ను ఎప్పటి నుంచో లవ్ చేస్తున్నాను. నువ్వు ఒప్పుకుంటే మన స్టడీస్ అయిపోయిన తర్వాత నేను నిన్ను మ్యారేజ్ చేసుకోవాలని అనుకుంటున్నాను. అది కూడా నీకు ఇష్టమైతేనే.
నాకు okay Roshan, I love you too.
Hey Kalpana, ఏంటది జూలియాలా ఉంది? జూలియా ఏంటి రోషన్ కార్లో వస్తుంది? అసలు ఏం జరుగుతుంది?
ప్రియమైన నా తండ్రి, నా దేవా, నీకే స్తుతులు స్తోత్రములు తండ్రి. మా యవ్వన కాలమును మేము జాగ్రత్తగా కాపాడుకుంటకు మాకు సహాయమును దయచేయండి దేవా. అనుదినము నేను నా స్నేహితుల గురించి చేస్తున్న మనవిని దయచేసి జ్ఞాపకము చేసుకోండి తండ్రి. నా స్నేహితురాలు జూలియా ఎక్కడైనా తప్పిపోయినట్లయితే ఆమెను సరిచేయండి తండ్రి. పరిస్థితుల ప్రభావం వలన, ఈ లోక ఆకర్షణల వలన తప్పిపోతున్న మమ్మల్ని దయచేసి జ్ఞాపకం చేసుకోండి దేవా. ఆ బిడ్డ లోక ఆకర్షణలకు దూరమయ్యి నీ వాక్యములో నిలకడగా ఉండుటకు సహాయమును దయచేయమని యేసు నామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. జూలియా, నువ్వెక్కడి నుంచి వస్తున్నావు? నువ్వేంటి రోషన్ కార్లో వస్తున్నావు? నేను ఆ విండోలో నుంచి అంతా చూశాను. ఏం చేస్తున్నావు అసలు నువ్వు?
హా, నేనేం చేస్తున్నానో నీకు చెప్పాలా ఏంటి? నువ్వేమన్నా మా పేరెంట్స్వా అన్నీ నీతో షేర్ చేసుకోవడానికి? వెళ్ళు.
జూలియా, అది కాదు, నేను నీకు ఎప్పటి నుంచో చెప్తూనే ఉంటున్నాను కదా, సాతాను మన యొక్క నడవడిని పాడు చేయడానికి ఈ లోక ఆకర్షణలకు మనల్ని గురి చేస్తుందని, శరీరానుసారంగా మనం జీవిస్తే మనం నిత్య నరకాగ్నిలకి వెళ్తామని.
హా, నువ్వైతే ఎప్పుడు చదువుకుంటూ, ఆ బైబిల్ చదువుకుంటూ, దేవుడి పని దేవుడి పని అని ఆ స్టడీకి సంబంధించిన బుక్స్ చదువుకుంటూ, ఫ్రెండ్స్తో సువార్త ప్రకటించుకుంటూ తిరుగుతావు. నీకు అసలు ఖాళీనే దొరకదు, ఖాళీ అస్సలు ఉండదు నీకు. కానీ నేను నేను అలా కాదు, నేను నీలాగా ఉండలేను. మరి నాకేంటి టైం పాస్, నాకెక్కడ టైం ఉంటుంది? అందుకే నేను రోషన్తో ఉంటున్నాను, నాకు అదే సంతోషంగా ఉంటుంది.
నేను చెప్పేది అదే జూలియా, మనం ఎక్కడైతే మన సమయాన్ని వృధా పరుచుకుంటూ ఖాళీగా జీవిస్తూ ఉంటామో అక్కడ సాతాను వచ్చి మనల్ని పట్టుకుంటుంది. సాతాను మనకి అనవసరమైన ప్రేరేపణలన్నీ కలిగిస్తుంది, లోక ఆకర్షణలకు గురి చేస్తుంది, అడ్డమైన చెత్త అంతా మన మైండ్లో పెట్టి మనల్ని ఈ లోక సంబంధులుగా మార్చేసుకుంటుంది. అందుకే అదే నేను కూడా చెప్తున్నాను నీకు, ఎప్పుడూ కూడా దేవునిలో ఉంటూ నీ జీవితాన్ని గడిపితే నువ్వు ఈ లోక ఆకర్షణల నుంచి దూరంగా బ్రతకగలుగుతావు.
అమ్మా మహాతల్లి, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళమ్మా.
ప్రియమైన నా తండ్రి, దేవా, నీకే స్తుతులు స్తోత్రములు తండ్రి. జూలియాని ఎలాగైనా సరే ఆ యొక్క పాపము నుంచి విముక్తి కలిగించండి. ఆ లోక ఆకర్షణల నుండి తను బయటికి వచ్చేలాగున సహాయమును దయచేయండి. ఆ బిడ్డను తండ్రి మీరు మీ రక్షణలో కొనసాగించుకోమని యేసు నామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్.
వావ్, రోషన్ వాళ్ళ ఇల్లు ఇంత పెద్దదని అస్సలు అనుకోలేదు. I'm really so lucky. Vicky మాట కనుక వినుంటే ఇంత అవకాశాన్ని అస్సలు చేజార్చుకునేదాన్ని. రోషన్ ఇంత ఆస్తిపరుడని అస్సలు అనుకోలేదు. సరే సరే, ఎలాగైతేనేం ఈ దారిలో వెళ్తుంటే రోషన్ కనిపించాడు కాబట్టి ఇది అతని హౌస్ అని అర్థమైంది. రేపు సడన్గా వచ్చి రోషన్ని సర్ప్రైజ్ చేయాలి. వాళ్ళ పేరెంట్స్కి మా విషయం చెప్పాలి ఎలాగైనా సరే.
వావ్, హాలే ఎంత పెద్దగా ఉంటే వీళ్ళకి ఎంత ఆస్తిపరులో ఏంటో.
హాయ్, హలో, ఎవరండి మీరు? ఏంటి ఇలా వచ్చారు? మీకు ఎవరు కావాలి?
అది నా పేరు జూలియా మ్యామ్. రోషన్ మీకు అంతా చెప్పే ఉంటాడు. మీరు రోషన్ సిస్టరా మ్యామ్?
లేదే, రోషన్ నాకేమీ చెప్పలేదే. ఇలా రండి, ఇక్కడ కూర్చొని మాట్లాడదాం.
అది నేను రోషన్ వాళ్ళ క్లాస్మేట్ని మ్యామ్. జస్ట్ ఊరికే మిమ్మల్ని కలిసి వెళ్దామని ఇటు వచ్చాను అంతే. ఓ అలాగా, అలాగేనమ్మా, ఓకే. మీరు రోషన్కి ఏమవుతారు ma'am? Roshan is my husband and I'm working as software. ఏంటి ఏమైందమ్మా అలా చూస్తున్నారేంటి? అది అది మరేం లేదు మ్యామ్, నేను ఇక్కడికి మళ్ళీ ఇంకోసారి వస్తాను మ్యామ్ మీ ఇంటికి. ఓకే షూర్, మీరు రావాలనుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు మా ఇంటికి రావచ్చు. No restrictions, no objections. Bye. Ma'am but ఒక స్మాల్ డౌట్ నాకు, మీరు జాబ్ చేస్తుంటే రోషన్ ఇంకా స్టడీస్లో ఉన్నాడేంటి? మీకన్నా రోషన్ చిన్నవాడా? అయ్యో అదేం లేదమ్మా, రోషన్ నేను సేమ్ ఏజ్ అండ్ రోషన్ నేను school classmates. Roshan BTech fail అవడం వల్ల తను ఇంకా కంటిన్యూ చేస్తూనే ఉన్నాడు. నాకు రీసెంట్గా జాబ్ వచ్చింది, సో నాకు జాబ్ వచ్చింది కదా అని మేము మ్యారేజ్ చేసుకున్నాం రీసెంట్గా. Okay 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 ma'am, bye. చ విక్కీ ఎంత చెప్తున్నా కానీ అస్సలు పట్టించుకోలేదు. పైగా తన మీద ఎదురు తిరిగి తనేదో నా లైఫ్ని స్పాయిల్ చేస్తుంది అన్నట్టు తన్ని ఎంతో కఠినంగా మాట్లాడాను. కానీ తను చెప్పినట్టే నా జీవితానికి తగిన శాస్టే జరిగింది. అతను రెండో పెళ్లి చేసుకుంటున్నాడా నన్ను? అసలు అతను నన్ను ఏం చేస్తాడో కూడా నాకు అర్థం కావడం లేదు. కానీ ఇప్పుడు కాలేజ్లో అంతా తెలిసిపోయింది. ఇప్పుడు అందరికీ నా మొహం నేను ఎలా చూపించగలను? ఇక నేనైతే బ్రతకలేను. అస్సలు దేవుడు కూడా నన్ను అస్సలు క్షమించడు. నేను చేసిన తప్పు అంత ఘోరమైనది. ఎన్నిసార్లు దేవుడు నన్ను విక్కీ ద్వారా హెచ్చరిస్తున్నా కొంచెం కూడా పట్టించుకోలేదు. నేను దేవుడికి కూడా నా మొహం అస్సలు చూపించలేను. ఇక నేను బ్రతకను, బ్రతకను, బ్రతకను.
హే, తనేంటి కల్పన? తను మన జూలియాలా ఉంది. ఏం చేస్తుంది తను? సూసైడ్ అటెంప్ట్లా ఉందేంటి?
పద పద వెళ్ళి చూద్దాం.
జూలియా, ఏం చేస్తున్నావు నువ్వు? ఏంటిదంతా అసలు?
I'm really sorry Vicky, నీ మాట అస్సలు వినలేదు. ఈరోజు నా జీవితం అంతా నాశనం అయిపోయింది. వావ్, రోషన్ వాళ్ళ ఇల్లు ఇంత పెద్దదని అస్సలు అనుకోలేదు. I'm really so lucky. Vicky మాట కనుక వినుంటే ఇంత అవకాశాన్ని అస్సలు చేజార్చుకునేదాన్ని. రోషన్ ఇంత ఆస్తిపరుడని అస్సలు అనుకోలేదు. సరే సరే, ఎలాగైతేనే ఈ దారిలో వెళ్తుంటే రోషన్ కనిపించాడు కాబట్టి ఇది అతని హౌస్ అని అర్థమైంది. రేపు సడన్గా వచ్చి రోషన్ని సర్ప్రైజ్ చేయాలి. వాళ్ళ పేరెంట్స్కి మా విషయం చెప్పాలి ఎలాగైనా సరే.
వావ్, హాలే ఇంత పెద్దగా ఉంటే వీళ్ళకి ఎంత ఆస్తిపరులో ఏంటో.
హాయ్, హలో, ఎవరండి మీరు? ఏంటి ఇలా వచ్చారు? మీకు ఎవరు కావాలి?
అది నా పేరు జూలియా మ్యామ్. రోషన్ మీకు అంతా చెప్పే ఉంటాడు. మీరు రోషన్ సిస్టరా మ్యామ్?
లేదే, రోషన్ నాకేమీ చెప్పలేదే. ఇలా రండి, ఇక్కడ కూర్చోండి, మాట్లాడదాం.
అది నేను రోషన్ వాళ్ళ క్లాస్మేట్ని మ్యామ్. జస్ట్ ఊరికే మిమ్మల్ని కలిసి వెళ్దామని ఇటు వచ్చాను అంతే. ఓ అలాగా, అలాగేనమ్మా, ఓకే. మీరు రోషన్కి ఏమవుతారు ma'am? Roshan is my husband and I'm working as software. ఏంటి ఏమైందమ్మా అలా చూస్తున్నారేంటి? అది అది మరేం లేదు మ్యామ్, నేను ఇక్కడికి మళ్ళీ ఇంకోసారి వస్తాను మ్యామ్ మీ ఇంటికి.
ఓకే షూర్, మీరు రావాలనుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు మా ఇంటికి రావచ్చు. No restrictions, no objections. Bye.
Ma'am but ఒక స్మాల్ డౌట్ నాకు. మీరు జాబ్ చేస్తుంటే రోషన్ ఇంకా స్టడీస్లో ఉన్నాడేంటి? మీకన్నా రోషన్ చిన్నవాడా? అయ్యో అదేం లేదమ్మా, రోషన్ నేను సేమ్ ఏజ్ అండ్ రోషన్ నేను school classmates. Roshan BTech fail అవడం వల్ల తను ఇంకా కంటిన్యూ చేస్తూనే ఉన్నాడు. నాకు రీసెంట్గా జాబ్ వచ్చింది. సో నాకు జాబ్ వచ్చింది కదా అని మేము మ్యారేజ్ చేసుకున్నాం రీసెంట్గా. Okay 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 ma'am, bye.
చూడు జూలియా, మనం ఎంత పెద్ద తప్పు చేసినా దేవుడు మనల్ని క్షమించే దేవుడై ఉన్నాడు. దేవుడు ఈ లోకంని ఎంతో ప్రేమించి మనందరి కోసం ఆయన సిలువలో వేలాడి మన శిక్షనంతా ఆయనే భరించాడు. కాబట్టి మనం చేసే ఏ తప్పు కూడా దేవుని పరలోక రాజ్యం నుండి మనల్ని వేరు చేయలేదు. మనం ఆయన్ని మనస్ఫూర్తిగా క్షమాపణ వేడుకున్నప్పుడు. నువ్వు ఇక నుండి దేవుని రాజ్యంలో ఉండడానికి ప్రయాసపడు జూలియా. ఖాళీగా ఉంటే ఇదిగో సాతాను ఈ విధంగానే మనల్ని మోసపరుస్తుంది, భ్రమపరుస్తుంది, మన జీవితాన్ని నాశనం చేయడానికి ప్రయత్నిస్తుంది. ఇక నుంచైనా నువ్వు ఇవన్నిటిని గ్రహించుకుని దేవుని రాజ్యము కోసం ప్రయాసపడు. దేవుడు నీకు కావాల్సిన ప్రతి విధమైన కోరికను తీరుస్తాడు. కీర్తనలు ముప్పై ఏడు నాలుగులో యెహోవాను బట్టి సంతోషించండి, ఆయన మీ హృదయవాంఛలను తీర్చును అని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి నువ్వు యెహోవాలో ఆనందాన్ని పొందు. దేవుని పనుల పట్ల ఆసక్తి కలిగి నిరంతరము ఆయన కొరకు నువ్వు ప్రయాసపడినప్పుడు ఆయన నీకు కావలసిన సమస్తమును సమకూర్చి మేలు కొరకు జరిగిస్తాడు.
Amen. Thank you Vicky. నేను నిన్నెంతో కఠినంగా మాట్లాడినప్పటికి కూడా నువ్వు అవేమీ మనసులో పెట్టుకోకుండా ఈరోజు నా జీవితాన్ని ఎంతో ఆదరించే మాటలు మాట్లాడి నాకెంతో ధైర్యాన్ని ఇస్తున్నావు. ఆ దేవుని ప్రేమ నేను నీలో కూడా చూడగలుగుతున్నాను. Thank you so much Vicky.
Hey Julia, నువ్వు ఇక్కడున్నావా? నేను నీకోసమే సెర్చ్ చేస్తున్నాను. నిన్న మా ఇంటికి వచ్చినట్టున్నావు కదా నువ్వు. తను మా sister.
Roshan, please get lost and get out of me. I don't want to talk with you.
బాబోయ్, అంతా అర్థమైపోయినట్టుంది తనకి. ఇంక నేను సైలెంట్గా ఎస్కేప్ అయిపోవడమే మంచిది.
Thank you Lord Jesus.
దేవా, జూలియా పట్ల ఇంత కృపా కనికరం కలిగి ఈ విషయంలో తనకు ఎలాంటి ప్రమాదకరమైన పరిస్థితులు ఎదురవ్వకుండా ఈ పరిస్థితిని ఇంత సులువుగా మీరు సాల్వ్ చేసినందుకు మీకే స్తుతులు స్తోత్రములు దేవా. చూశారు కదా, దేవుడు మనం ఎంతటి ఘోరం పాపం చేసినప్పటికీ ఆయన మనల్ని క్షమించే దేవుడు. కానీ కొన్నిసార్లు ఆ పరిస్థితుల యొక్క పర్యవసానం మనం అనుభవించాల్సి వస్తుంది. అలాంటి కఠినకరమైన పరిస్థితులు రాకమునుపే మీరు మీ యొక్క పాపములో నుంచి విడుదల పొందండి. ఏ సమయమును కూడా వృధాపరచకుండా దేవుని సన్నిధిలో గడపండి. దేవుని క్రియల్లో మీ సమయాన్ని వెచ్చించండి. మీరు ఎందులోనూ నష్టపోరు. మీరు ఇచ్చిన దానికి దేవుడు తిరిగి నూరు రెట్ల ప్రతిఫలము దయచేస్తాడు. ఆయన ఎవ్వరికీ అచ్చి ఉండే దేవుడు కాదు. మీరు మీ ప్రతిఫలాన్ని తప్పక పొందుకుంటారు దేవుని సన్నిధిలో మీరు సమయాన్ని వెచ్చించినప్పుడు. ఆమేన్. Praise the Lord.